గవర్నర్స్కి వాళ్ళ విధులు కోర్టులు చెప్పాల్సిన పరిస్థితికి వచ్చింది. వాళ్ళు చేయాల్సిన పనులు బిల్లులు అలా పెండింగ్లు నెలల తరబడి సంవత్సరాల తరబడి పెండింగ్లు పెట్టడం ఆమోదం చేయకుండా వాళ్ళకేమో కోర్టుకు రావాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది చాలా రాజ్యాంగం అని చాలా క్లియర్ క్లారిటీగా చెప్పారు. అసలు ఏంటి గవర్నర్స్ ఇటు బీజేపీ ఇతర
దీంట్లో రెండు విషయాలు, వామపక్షాలు మొదటి నుంచి గవర్నర్ వ్యవస్థ అనేది రిడండెంట్, మన మన శరీరంలో ఉపయోగపడిన అంగాలు ఎట్లా ఉంటాయో అట్లాంటి ఇది. బ్రిటిష్ వాళ్ళు గవర్నర్లతోటి పరిపాలన చేశారు. ఆ గవర్నర్లతోటి పరిపాలన చేసే పద్ధతిని తీసుకొచ్చి మన రాజ్యాంగంలో పెట్టుకోవడం జరిగింది. అది రద్దు చేయడం మంచిది అని చెప్పేసి వామపక్షాలు మొదటి నుంచి చెప్తున్నాయి. అలాగే సర్కారియా కమిషన్ ఇటువంటి వాళ్ళు చెప్పారు, వాళ్ళు రద్దు చేయమని చెప్పకపోయినా టిట్యులర్ హెడ్స్ ఉన్నా కానీ ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అని చెప్పేసి అది ఏమనుంది, మంత్రివర్గం యొక్క అభిప్రాయాన్ని బట్టి గవర్నర్ నడుచుకోవాలని చెప్పేసి సలహా మేరకు, మంత్రివర్గం యొక్క సలహా మేరకు గవర్నర్ పనిచేస్తాడని చెప్పేసి ఉంది. సలహా మేరకు పనిచేయడమే తప్ప ఖచ్చితంగా వినాల్సిన అవసరం లేదు కదా అని చెప్పేసి దాన్ని వ్యాఖ్యానం చేసి ఈరోజు వక్రీకరించేసేవాళ్ళు ఉన్నారు. అటువంటి అసందిగ్ధతకి తావు లేకుండా స్పష్టంగా ఇవి చేయొచ్చు, ఇవి చేయకూడదు అని చెప్పేసి మార్గదర్శక సూత్రాలు కూడా పెట్టాలని చెప్పేసి అనేక కమిషన్స్ కూడా చెప్పినాయి. కానీ ఇప్పుడు ఈరోజు బీజేపీ అధ్యక్ష తరహా పరిపాలన పెట్టాలని చేసే ప్రయత్నం విఫలమైంది కాబట్టి ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు బీజేపీకి ఒక కొరకరాని కొయ్యలాగా తయారైనాయి కాబట్టి హిందుత్వ సిద్ధాంతాన్ని ఒకే ఒకే మతం, ఒకే సంస్కృతి, ఒకే రిజిస్ట్రేషను, ఒకే ఒకే ఎన్నిక, ఒకే లైసెన్సు, ఒకే ఈ రకంగా అంతా ఒకటే.
ఒకే ఎన్నిక,
ఆ ఒకటే అనేదానికి రాష్ట్రాలు అడ్డంగా ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలు అడ్డంగా ఉన్నాయి. అటువంటి వాటిని ప్రాంతీయ పార్టీలను విచ్ఛిన్నం చేసి ధ్వంసం చేయడం ఒక భాగం, ప్రాంతీయ పార్టీలు ఎక్కడన్నా బలంగా ఉంటే గవర్నర్ను ఉపయోగించి వాళ్ళని కకావికలు చేయడం ఒక భాగం. అందుకని గవర్నర్ని ఆ రకంగా ఈరోజు బీజేపీ దుర్వినియోగం చేస్తుంది. ఇంతకుముందు పార్టీలు ఎన్ని లోపాలు ఉన్నా కానీ ఫెడరల్ వ్యవస్థ భారతదేశానికి ఉపయోగం అని చెప్పేసి కొంత గౌరవించే పరిస్థితిలో ఉంది కాబట్టి ఈ వైరుధ్యాలు రాల. ఇది దీన్ని ధ్వంసం చేయాలని దృష్టితో వచ్చిన ప్రభుత్వం నేరుగా ధ్వంసం చేయలేక పరోక్షంగా గవర్నర్ని ఈరోజు వినియోగించుకుంటూ ఉంది. అందుకని గవర్నర్ వ్యవస్థను రద్దు చేసే పరిస్థితి కానీ దానికి స్పష్టత, దానికి గవర్నర్ వ్యవస్థ టిట్యులార్గా ఉండాలి తప్ప ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాల మీద పెత్తనం చేసే వ్యవస్థగా లేకుండా చేసే పద్ధతులు రూల్స్ అన్న రూపొందించాల్సిన పరిస్థితి వచ్చిందనేది ఈరోజు స్పష్టంగా కనపడుతుంది. అది జస్టిస్ గారు కూడా చెప్పారు.
ఇప్పుడు బీజేపీకి వ్యతిరేకంగా కొన్ని సీట్ల సర్దుబాటు అంటారా, ఓట్ షేరింగ్ అంటారా, ఓట్ ట్రాన్స్ఫర్ అంటే యాంటీ బీజేపీ ఓటు చీలిపోకుండా ఉంటాయి. బెంగాల్లో సాధ్యం అవుద్ది అంటారా? కేరళలో సాధ్యం అవుద్దా?
ఇప్పుడు
బెంగాల్ సాధ్యం కాదు, కేరళలో సాధ్యం కాదు అని పత్రికలు కానీ చర్చా వేదికలకు జనాలు కానీ చెప్తారు, రాజకీయ వాళ్ళు అంటూ ఉంటారు. అసలు ఏంటి సంగతి?
అంటే బెంగాలు, పంజాబు, కేరళ, పంజాబు పరిస్థితి పూర్తిగా ఉంది. ఎందుకంటే కేరళలో ప్రధానమైన పోటీ రెండు లౌకిక పార్టీల మధ్య ఉన్నది. ఈ పోటీ వచ్చి బీజేపీని గెలిపించడం, ఓడించడం అనే సమస్య లేదు. ప్రధానంగా ఓటర్లు రెండు గెలిస్తే సిపిఎం లేకపోతే కాంగ్రెస్ గెలవడం తప్ప బీజేపీకి ఉపయోగపడే పరిస్థితి లేదు. అందుకని అక్కడ పరస్పరం పోటీ జరుగుతుందా లేకపోతే పరస్పరం పోటీలు నివారించుకుంటున్నారా అనే దానికి పెద్ద సమస్య కాదు. అలాగే పంజాబ్ పరిస్థితి కూడా అది. పంజాబ్లో కాంగ్రెస్ ఒక రకంగా ఆపు ఒక అవగాహనకు వచ్చినాయి, మనం పోటీలు చేయ పోటీ చేసుకోవడమే మంచిది, అటా చేయకపోతే బీజేపీకి లబ్ధి జరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి ఒక పరోక్షమైన అవగాహనకు వచ్చి ఈరోజు అక్కడ జరుగుతున్నాయి. అందుకనే ఢిల్లీలో వాళ్ళు సర్దుబాటు చేసుకుని అక్కడ బెంగాల్లో కారణం ఏమైనా మమతా బెనర్జీ గారు రెండు తప్ప ఇంకేమీ ఇవ్వలేము, ఇవ్వం, మీరు రెండు ఇస్తాం కా కాంగ్రెస్కి, వామపక్షానికి వాళ్ళు వస్తే ఒకటి అరవై ఇస్తాం, లేకపోతే లేదని చెప్పేసి ఒక కఠినమైన వైఖరి తీసుకుంది. ఆవిడ అంచనా ఏవైనా కావచ్చు, లేదా వీళ్ళకి ఇచ్చి వీళ్ళని బలపరుచుకొని వీళ్ళు మళ్ళీ రేపు రాష్ట్ర స్థాయిలో విమర్శలు చేస్తూ ఉండేదాన్ని ఎందుకు సహించాలని చెప్పేసి అనుకోవచ్చు. లేదా కొన్ని పత్రికలు అవి రాస్తున్నట్టు మీరు బీజేపీని రాజకీయంగా ఎదుర్కొని పోరాడితే మాకు అభ్యంతరం లేదు, కానీ కాంగ్రెస్ వామపక్షాన్ని కలుపుకుంటే మాత్రం ఈడీని ఇవన్నీ సిద్ధం చేస్తామని చెప్పేసి బెదిరించారు, అందుకని కలయిక లేదని చెప్పేసి ఒక ఉంది.
వార్త.
అది ఏది అని మనం చెప్పలేకపోయినా అక్కడ కొంత ఈ సర్దుబాట్లు లేకపోవడం అనేది కొంత ఇబ్బందులు కలిగిస్తాయి.
సో ఇప్పుడు మనం చివరికి వచ్చేవాడికి బీజేపీని హిందుత్వ కార్డు ఈ ఎన్నికల్లో గట్టెక్కిస్తుందా? ప్రధానంగా దాని హిందుత్వ కార్డు మీద ఉంది అది ప్రధానంగా. అంటే మనం సోషల్ మీడియాలో చూసిన ప్రధానంగా ఈ మతం మీద ఎక్కువ చర్చ జరుగుతుంది, హిందుత్వం మీద, నాన్ హిందుత్వ, హిందుత్వ వీటి మీద ఎక్కువ చర్చలు జరుగుతున్నాయి. కానీ ఈ సోషల్ మీడియాలో కూడా మనం ప్రధానంగా చూసినా కూడా ఈ ఫెయిల్యూర్స్ అంటే ఎంప్లాయ్మెంటు, లేకపోతే విద్య, వైద్యం, లేకపోతే అభివృద్ధి, పరిశ్రమలు, జాబ్ ఆపర్చునిటీ వీటి మీద చర్చ జరగట్లా. అంటే హిందుత్వ కార్డే ప్రధానంగా ముందుకు వస్తుంది ఎన్నికల్లో అనే వాతావరణం ఏమైనా ఉందా?
అంటే బీజేపీ బీజేపీ నాయకులు హిందుత్వ పెద్ద లాభం జరుగుద్దని చెప్పి అనుకుంటున్నట్టు కనిపించట్లేదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో హిందుత్వ ప్రాతిపదిక మీద మరింత అగ్రెసివ్గా మాట్లాడిన వాళ్ళు కొంతమంది బీజేపీ నాయకులు, బీజేపీలో ఉన్న ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు వాళ్ళందరూ ఉన్నారు. ఈ మధ్య ఉదాహరణకు ఒక హెగ్డే అనే ఎంపీ, మేము ఒకటి రెండు బై మూడో వంతు మెజారిటీ వస్తే రాజ్యాంగాన్ని మార్చి హిందూ అతనికి సీటు ఇవ్వాల.
మార్చేస్తాం స్టేట్మెంట్.
అందుకని హిందుత్వాన్ని అగ్రెసివ్గా ముందుకు తీసుకెళ్తే ఓట్లు రావేమో, ఈరోజు అట్లాంటి సిద్ధాంతాన్ని తిరస్కరించే పరిస్థితిలో ప్రజలు ఉన్నారేమో భయం పట్టుకుంది. అందుకని అంత ఆర్భాటంగా అంత ఇదిగా పెట్టిన రామాలయం యొక్క ఇది కూడా భక్తుడు ఆలయానికి వెళ్ళడం అది సాధారణంగా జరిగేది తప్ప అది ఒక రాజకీయమైన సాధనంగా మారిపోయినట్టుగా ఎక్కడ వాతావరణం ఏమీ కనపట్ల. అందుకని ప్రధానమంత్రి గారు ఉపన్యాసాలు కూడా వాటి మీద కన్నా ప్రధానంగా రాబోయే ఐదు సంవత్సరాల్లో మేము ప్రణాళిక తయారైపోయింది, మనం రెండు వేల నలభై ఏడు కల్లా అమెరికాని దాటిపోతాం, ఐదేళ్ల ఐదేళ్లలో మొత్తం అభివృద్ధి చెందిన దేశాలని చేరిపోతున్నాం. ఇవాళ కూడా అదే మాట్లాడు, అంతా రెడీ అయిపోతుంది, ఏమంటాం రోడ్ మ్యాప్ రెడీ అయిపోతుంది అని చెప్పేసి వీటి వైపున తిరుగుతుందంటే హిందుత్వ అది అది ఒట్టిపోయింది గేదెలాగా ఈరోజు అయిపోతుందేమో అని చెప్పేసి వాళ్ళకి భయం పట్టుకుందని స్పష్టంగా కనపడుతుంది.
అవును
రెండో రెండో విషయం ఏంటంటే ఈ ఎన్నికల ప్రకటనకు ముందు రోజు వరకు మొత్తం సుడిగాలి పర్యటనలు చేశారు. రైల్వే ప్రాజెక్టులు, రోడ్డు ప్రాజెక్టులు, విమానం ప్రాజెక్టులు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఇవన్నీ విస్తారంగా చేశారు. కాబట్టి మేము అభివృద్ధి చేయబోతున్నాం కాబట్టి వాళ్ళు వస్తే అభివృద్ధి జరగదు అని చెప్పేసి దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ అని చెప్పేసి థామస్ పికెటీ అని చెప్పేసి వాళ్ళ బృందం ఒక రిపోర్టు చేసింది అసమానతల మీద.
అవును
అలాగే రఘురామ్ రాజన్ ఇంతకుముందు ఆర్బీఐ గవర్నర్ ఇదంతా ఊదరగొడుతున్నారు, ఏడు శాతం, ఎనిమిది శాతం, పది శాతం అంతా ఉంది, అది హంబక్కు. ఈరోజు చిప్పులు తయారు చేసే కంపెనీకి లక్ష కోట్ల రూపాయలు సబ్సిడీ ఇస్తే దేశం ముందుకు వద్దా? ఈ దేశంలో ఉండే చదువు నైపుణ్యాలు పెంచితేనే దేశం ముందుకు పోద్ది అని చెప్పేసి ఈ విమర్శలు అంటే ఉలిక్కి పడిపోయి వాటికి ఇప్పుడు సమాధానాలు చెప్పుకోవడానికి సోషల్ మీడియా అంతా దాని చుట్టూ తిరుగుతుంది. ఇది నా ఉద్దేశంలో ఇవన్నీ అంటే చాలా అభద్రతాభావం, ప్రతిపక్షాలు ఐక్యత మీద అభద్రతాభావం వచ్చింది, ప్రజలు కోపాలు ఉందేమో అనే అభద్రతా భావం వచ్చింది. ఈరోజు ఆ రామాలయం మతోన్మాదం చుట్టూ తిరిగితే అదేమి పూర్తి ఫలితం ఇస్తుందని చెప్పేసి నమ్మకం లేకుండా పోయింది. అందుకని ఇతర వాటి మీదనే వాళ్ళు దృష్టి పెడుతున్నట్టుగా కనిపిస్తుంది. అందుకని వాళ్ళు నేను అందుకని మొదటినే ఉంది ఈ మూడు వందల డెబ్బై నాలుగు వందలు కూడా అది ఒక బ్లఫ్ వాతావరణం సృష్టించే ఒక నినాదంగా ఉంది, వాళ్ళు నమ్మి చెప్తున్న నినాదంగా అనిపించట్లేదని చెప్పి అనడానికి కారణం అది.